ఆస్ట్రేలియా నుంచి తాజా తాజా బత్తాయి పళ్ళను తెప్పించి సింగపూర్లో I juice అనే డబ్బాలో పెట్టి $2 వేయంగానే గ్లాస్లో రసం తీసి ఇచ్చేసే జ్యూస్ బాక్సులు సింగపూర్లో ఈ మధ్యన అడుగుకొకటి పెట్టేశారు. ఈ ఐడియా ఎవరిదో గానీ షాపింగ్ మాల్స్లోని బస్ స్టాపు, రైల్వే స్టేషన్లకు ధీటుగా డబ్బులు సంపాదించే ఏరియా ఇంకేదైనా ఉంది అని అంటే ఇలాంటి గేటెడ్ కమ్యూనిటీలు, కాండోలే. పొద్దున్న లేవగానే పళ్ళు తోముకుని విటమిన్ సి దొరికే జ్యూస్ అని ఒకరు, వంట చేసే ఓపిక లేక భర్తల్ని జ్యూస్ తాగి ఆఫీస్కి పొమ్మనే వాళ్ళు ఒకరు, చీటికి మాటికి అలిగి ఏడ్చి గీపెట్టి కిందకి తీసుకెళ్లి జ్యూస్ కొనిపెట్టమనే మన పిల్లలు, ఇలా రకానికొక జాతి అందరూ కలిసి ఉండే చోటల్లో ఈ వెండింగ్ మిషన్లు పెట్టి భలే బిజినెస్ చేస్తున్నారు వీళ్ళు. ఇక పని మీద బయటకెళ్తే ఏ బిల్డింగ్ చూసినా, బిల్ బోర్డులు చూసినా లైటింగ్స్తోనూ దీపావళి శుభాకాంక్షలతో సింగపూర్ అంతా కలకలలాడిపోతుంది. లిటిల్ ఇండియా అని పిలువబడే ఈ చోటుకెళ్ళగానే ఏ గోడ మీద చూసినా, ఏ స్తంభం మీద చూసినా నోరూరించే బిర్యానీలు, పూరీలు పోస్టర్లతో ప్రాణాన్ని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాయి. మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.